నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Manchu Mohan Babu ఫ్యామిలీలో ఆస్తులకు సంబంధించిన తగాదా రోజు రోజుకి ముదురుతోంది. మంచు మనోజ్ మీద మోహన్ బాబు దాడికి పాల్పడటం, ఆ తర్వాత ఆయన డయల్ 100 ద్వారా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటం, ఇటు రివర్స్గా మోహన్ బాబు కూడా మంచు మనోజే తన మీద దాడికి ప్రయత్నం చేశాడని చెప్పి ఆయన కూడా కంప్లైంట్ ఇవ్వడంతో ఈ వివాదం ఇండస్ట్రీలో ఒక చర్చకు దారితీసిందని చెప్పాలి. ముఖ్యంగా మంచు మనోజ్ ఆ తర్వాత ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి పరీక్షలు చేయించుకున్నాడు. అందులో మెడ భాగంలో గోళ్లతో గీరినటువంటి గాయాలు ఉన్నాయి, వెన్నుముకకి గాయమైనట్టుగా తెలుస్తుంది, కాలికి కూడా గాయమైంది. రిపోర్ట్స్లో ఇదంతా బయటకు వచ్చింది. అయితే ఇది ఎవరో దాడికి పాల్పడితేనే ఇలాంటి గాయాలు అవుతాయి, భౌతిక దాడి కాబట్టి డాక్టర్స్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు పోలీసులు మంచు మనోజ్ స్టేట్మెంట్ను రికార్డ్ చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇంత దాడి జరిగే పరిస్థితి ఎందుకు వచ్చింది? మోహన్ బాబు కొడుకు మనోజ్ మీద భౌతికంగా దాడికి పాల్పడే సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయింది? దీని వెనకాల ఏం జరిగింది? అసలు ఆ రోజు రాత్రి మోహన్ బాబు నివాసంలో ఏం జరిగిందో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా నా ఛానల్కి మీరు కొత్త అయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మంచి ప్రోత్సాహం మీరు అందించినట్టు అవుతుంది. ముఖ్యంగా ఆ రోజు evening Manchu Manoj and family ఇద్దరు కూడా ఫోన్ చేశారు మోహన్ బాబు గారికి. ఆస్తులకు సంబంధించి ఎప్పటి నుంచో వివాదాలు ఉన్నాయి, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి, మనం కొంత చర్చించుకోవాలి డాడీ అని చెప్పి మనోజ్ మోహన్ బాబు గారికి ఫోన్ చేస్తే సరే ఇంటికి రండి అని చెప్పి పిలిచారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆస్తులకు సంబంధించి డిస్కషన్స్ కొంత సజావుగానే జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న ఆస్తులు కావచ్చు, అటు చిత్తూరులో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కడక్కడ ఉన్న స్థలాలు, ప్రాపర్టీస్ గురించి ఎవరికి ఏం రావాలి, విష్ణుకి ఏమి ఇవ్వాలి, లక్ష్మీ ప్రసన్నకి ఏంటి, మంచు మనోజ్కి ఏం దక్కే అవకాశం ఉంది, వీటన్నిటికి సంబంధించి కొంత చర్చలు బాగానే జరుగుతున్నాయి. ఎప్పుడైతే శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల మీద సంబంధించినటువంటి చర్చలు ప్రారంభమయ్యాయో, ఈ విద్యానికేతన్ స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, వీటి మీద నీకు ఎలాంటి హక్కు లేదు. ఈ వీటి హక్కు పూర్తిగా ఈ ఆస్తులకు సంబంధించిన వాటాలన్నీ కూడా విష్ణుబాబుకే చెందుతాయి. మొదటి నుంచి ఈ స్కూల్ వ్యవహారాలు ఆయనే చూస్తూ ఉన్నాడు, నీకు 1% కూడా రాదు అని చెప్పడంతో మంచు మనోజ్ దీని మీద తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. తండ్రితో గొడవ పడ్డ పరిస్థితి వచ్చింది. నేను కూడా మీ కొడుకునే, చిన్న కొడుకుని, పేరెంట్స్కి సంబంధించినటువంటి ఆస్తుల్లో కొడుకుగా నాకు హక్కు ఉంటుంది, బాధ్యత ఉంటుంది, విద్యా సంస్థలకు సంబంధించి ఎందుకు నాకు వాటా ఇవ్వరు అని చెప్పి నిలదీశారు మంచు మనోజ్. అలాగే భార్య మౌనిక కూడా ఇందులో ఈ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే విష్ణుకే పూర్తిగా ఇవ్వడానికి అర్థం ఏంటి? నేను మీ కొడుకును కాదా, ఎందుకు నా మీద ఇంత చిన్న చూపు చూస్తున్నారని చెప్పి డైరెక్ట్గా మోహన్ బాబునే క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎప్పటి నుంచో కూడా ఈ వ్యవహారాలను కూడా ఆయనే చూస్తూ ఉన్నాడు, మొత్తం A to Z అతనే నడిపిస్తూ ఉన్నాడు కాబట్టి నేను నీకు ఇవ్వదలుచుకోలేదు, మొత్తం కూడా విష్ణుబాబుకి చెందుతుందని చెప్పి మరొకసారి గట్టిగా మోహన్ బాబు చెప్పారు. అయితే ఈ స్కూళ్లకు సంబంధించిన వ్యవహారాలను కూడా కొన్ని కీలకమైన ప్రశ్నలు మంచు మనోజ్ లేవనెత్తినట్టుగా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో సరిగా మీరు స్కూల్ని పట్టించుకోవట్లేదు, అక్కడ మౌలిక సదుపాయాలు సరిగా లేవు, ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు, అక్కడ ఎడ్యుకేషన్లో క్వాలిటీ పట్టించుకోవట్లేదు మీరని చెప్పి ఇలాంటి ప్రశ్నలు కూడా మంచు మనోజ్ లేవనెత్తడంతో మోహన్ బాబుకి ఎక్కడలేని కోపం వచ్చింది, దాడికి పాల్పడ్డ పరిస్థితి ఉంది. మోహన్ బాబు వెంటనే అక్కడ ఉన్నటువంటి అనుచరుడు వినయ్ ఎవరైతే ఉన్నారో అతన్ని పురమాయించాడు, కొట్టండి రా నా కొడుకుని, ఇలాంటి భాష కూడా వాడినట్టుగా మనకి సమాచారం వస్తుంది. అంటే అక్కడ ఎడ్యుకేషన్ సంస్థలకి సంబంధించిన వాటా ఇవ్వకపోవడంతో ఆగ్రహానికి గురైనటువంటి మనోజ్ అందులో జరుగుతున్నటువంటి లోపాలని ఎత్తి చూపడంతో మోహన్ బాబుకి మరింతగా కోపం ఎక్కువయ్యి ఈ దాడి చేసినట్టుగా తెలుస్తోంది. నాకు కూడా అందులో వాటా ఉంటే, నాకు కూడా అందులో బాధ్యత ఉంటే విద్యా వ్యవస్థను ఏ విధంగా నడిపించాలో నేను కూడా సూచనలు చేస్తాను కదా, ఇలాంటి మాటలు విన్న తర్వాత మోహన్ బాబుకి కోపం వచ్చి దాడి చేసినట్టుగా తెలుస్తోంది. అక్కడ కొంత తోపులాట జరిగింది. వినయ్ అనే వ్యక్తి మోహన్ బాబు అనుచరుడు, ఆయన కూడా తండ్రి ఎదుటే దాడి చేసే పరిస్థితి ఉంది. అక్కడ దాడి చేయడంతో మంచు మనోజ్కి కొన్ని గాయాలయ్యాయి. తోపులాట్లో మంచు మనోజ్ భార్య మోనిక్ కూడా కొన్ని గాయాలైనట్టుగా తెలుస్తుంది. వెంటనే డయల్ 100కి ఫోన్ చేశారు. అయితే విష్ణు దుబాయ్లో ఉన్నాడు. ఆయన ఒక సినిమా షూటింగ్ పని మీద దుబాయ్ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. విష్ణు లేని సమయంలోనే మనోజ్ రావడంతో అక్కడ తండ్రికి మనోజ్కి గొడవ జరగడంతో ఈ వ్యవహారం మొత్తం కూడా విష్ణుకు తెలిసి హుటాహుటిన దుబాయ్ నుంచి ఇక్కడికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పోలీసులకి లిఖితపూర్వకంగా ఇద్దరులో ఎవరు కంప్లైంట్ చేయలేదు. అయితే మరొకసారి చర్చలు జరపడానికి, మరొకసారి గొడవ చేయడానికే మంచు మనోజ్ ఇటు మోహన్ బాబు నివాసానికి వస్తున్నటువంటి సమాచారం కనిపిస్తోంది. ఎందుకంటే ఆల్రెడీ మోహన్ బాబు నివాసం దగ్గర 40 మంది బౌన్సర్స్ ఉన్నారు. ఇటు మనోజ్ కూడా కొంతమంది బౌన్సర్స్ వెంట పెట్టుకుని ఈ విద్యా సంస్థలకు సంబంధించి, శ్రీ విద్యానికేతన్ ఆస్తులకు సంబంధించి వాటా ఎటో ఒకటి తేల్చుకోవాల్సిందే అంటూ మంచు మనోజ్ ఇప్పుడు మోహన్ బాబు నివాసానికి 40 మంది బౌన్సర్స్తో వస్తున్నట్టుగా తెలుస్తోంది. విష్ణు కూడా చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. విష్ణుకి మనోజ్కి మధ్య గతంలో కూడా కొన్ని గొడవలు జరిగిన విషయం మనకు తెలిసిందే. మనోజ్ మేనేజర్ సారథిని కొట్టారు, దాన్ని సోషల్ మీడియాలో మనోజ్ పెట్టారు. చూసారా, ఇట్లా ఇళ్ల మీదకి వచ్చి కూడా దాడి చేసేస్తా ఉన్నారు. ఇప్పుడు మోహన్ బాబు స్పందించారు. సో కుటుంబం అన్నాక, అన్నదమ్ములు అన్నాక ఏవో చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి, అవి కుటుంబంలోనే సమస్య పోతాయి అని చెప్పి దాన్ని కొంత శాంతింపజేసే ప్రయత్నం కూడా చేశారు మోహన్ బాబు. సో అదే మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు ఫ్యాన్స్, ఈ కుటుంబంలో ఎప్పటి నుంచో ఆస్తులకు సంబంధించి గొడవలు ఉన్నాయి, సో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది మరీ తీవ్ర రూపం దాల్చింది కాబట్టి, ఇంత సీరియస్ అయింది కాబట్టి ఇప్పుడు బాహ్య ప్రపంచానికి తెలుస్తా ఉన్నాయి. సో రెగ్యులర్గా ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయని చెప్పి కొంతమంది చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు విష్ణు కూడా దుబాయ్ నుంచి హైదరాబాద్ వస్తూ ఉన్నాడు కాబట్టి, ఇటు బౌన్సర్లు కూడా ఇళ్ల దగ్గర ఏర్పాటు చేసిన పరిస్థితి కాబట్టి, శ్రీ విద్యానికేతన్ ఆస్తులకు సంబంధించి, ఆ విద్యా సంస్థలకు సంబంధించిన ఆస్తులు నాకు హక్కుగా రావాల్సిందని చెప్పి మనోజ్ తీవ్రంగా పట్టుబట్టడంతో ఇంత వివాదానికి కారణమైన పరిస్థితి ఉంది. అయితే మోహన్ బాబు చెప్తున్నట్టుగా మనోజే తన మీద దాడి చేయడానికి ఇంటికి వచ్చాడని చెప్పి ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో సీరియస్గా ఒక కేసు ఏమన్నా నమోదయ్యే పరిస్థితి ఉందా? Attempt to murder case Mohan Babu మీద నమోదు చేయాల్సిందని చెప్పి మనోజ్ పట్టుబడుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి పోలీసులు ఆ రకంగా ఏమన్నా కేసు ఫైల్ చేస్తారా లేదని చూడాలి. విష్ణు వచ్చిన తర్వాత గొడవ మరింత పెద్దది జరిగే అవకాశం ఉంది. ఫ్యాన్స్ చెప్తా ఉన్నారు, మోహన్ బాబు ఇంటి దగ్గర మరింత మంది పోలీసులు అక్కడ మోహరించి ఎలాంటి గొడవలు జరగకుండా చూడాలని చెప్పి ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది.